Prathi udayam devuni vgadhanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము ఇర్మియా గ్రంథము పదైదవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఇర్మియా గ్రంథము పదైదవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని ధ్యానించుకుందాం. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును గనుక వారు నీ మీద యుద్ధము చేదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము మరి ఈ యొక్క పదైదవ అధ్యాయము ఇరవై వచనములో, ఈ ప్రజలు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును. ఇది ప్రాముఖ్యమైనటువంటి వాగ్దానము. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును మరి ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. మరి ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇర్మియా ప్రవక్తతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు యొక్క ప్రజలు బబులోను చెరలో నుండి మరి బయటికి రప్పించిన తరువాత మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలను వారికి ఒక వాగ్దానాన్ని దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును, మరి భయపడకము, నేను నీకు తోడయ్యుందును అన్నటువంటి వాగ్దానం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మరి ఇంకా మనం గమనించినట్లయితే నిన్ను రక్షించుటకును విడిపించుటకును, ఈ రెండు మాటలు కూడా మరి చాలా ప్రాము బబులోను చెరలో ఇశ్రాయేలీయులు బందీలుగా ఉంటున్నారు. ఎందుకు అని అంటే వారు దేవుణ్ణి విడిచిపెట్టి దేవుణ్ణి మరచి మరి వారి ఇష్టానుసారముగా వారు జీవిస్తూ ఉంటున్నారు. దేవుడు చేసినటువంటి మేలును మరచిపోయారు. దేవుడు దేవుణ్ణి ధిక్కరించి వారి ఇష్టానుసారంగా మరి దేవునికి కోపము రప్పించే రీతిగా వారు ప్రవర్తించారు. ఎందుకనగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎంతగానో ప్రేమించాడు. అనేక రకాలుగా వారిని రక్షిస్తూ ఉంటున్నాడు, పోషిస్తూ ఉంటున్నాడు. మరి పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి, ఆ ప్రమాణాన్ని బట్టి వారు దేవుణ్ణి తట్టు తిరగకుండా జీవిస్తున్నప్పటికీ దేవుడు వారిని ప్రేమిస్తూ ఉంటున్నాడు. అందుకే దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని.
మరి ఆ వాగ్దానము ఇశ్రాయేలు యొక్క ప్రజల పట్ల దేవుడు చూపిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన మాట తప్పనటువంటి దేవుడు, ఆయన మాట ఇచ్చినటువంటి దేవుడు, మాట తప్పనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అందుకే మరి వారిని రక్షించేదానికి, వారిని విడిపించేదానికి మరి శక్తి కలిగినటువంటి దేవుడు, ఆయన సర్వ సర్వశక్తి కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు లోబడనటువంటి ప్రజలుగా వారు జీవిస్తూ ఉంటున్నారు. అందుకే మరి దేవుని యొక్క కోపము చేత వారికి దేవు వారు చేసినటువంటి అసహ్యమైనటువంటి కార్యాలు, వారు చేసినటువంటి పాపములు మరి లెక్కకు మించిగా వారు చేసి ఉంటున్నారు. అందుని బట్టి దేవుని యొక్క కోపం వారిపైన రగులుకున్నప్పుడు వారు బబులోను యొక్క సెరలో బందీలుగా ఉంటున్నారు. అయినా మరి వారి పట్ల జాలి చూపుతూ ఉంటున్నాడు, వారి పట్ల కరుణ చూపుతూ ఉంటున్నాడు, వారి పట్ల ప్రేమ చూపుతూ ఉంటున్నాడు. అందుకే మరి దేవుడు ప్రవక్తలను మరి ఒక సాధనాలుగా వాడుకుంటున్నాడు. మరి అనాది కాలంలో నుంచి మనం గమనించినట్లయితే మోషే దగ్గర నుండి మరి రాజులను, న్యాయాధిపతులను, మరి అనేక మందిని ప్రవక్తలను దేవుడు వాడుకుంటున్నాడు. ఇక్కడ యిర్మీయా ప్రవక్తను కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన వాగ్దానం చేశాడు. మరి ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి మరి నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. మరి వారిని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాలను దేవుడు నిలబెట్టుకుని ఉంటున్నాడు. ఆయన రక్షించుటకు రక్షించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అందుకే దేవుడు ఒక అభయాన్ని వారికి ఇస్తూ ఉంటున్నాడు. నేను రక్షించుటకును నేను విడిపించుటకు నేను నీకు తోడైందును. ఆయన యుగ సమాప్తి వరకు తోడుగా ఉంటాడని దేవుడు వాగ్దానం చేస్తున్నట్టు. దేవుడు ఇస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని మనము మన హృదయాలకు, మన మన కుటుంబాలకు, మన జీవితాలకు ఆస్వాదించుకొని దేవునికి లోబడి దేవుని చిత్తానుసారం ఈ లోకంలో నీవు నేను జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఆమేన్.